Young tiger junior N T R, star director Koratala Siva కాంబినేషన్లో బాక్సాఫీస్ను షేక్ చేసిన సినిమా దేవర. గతేడాది విడుదలై సంచలన విజయం సాధించిన ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని అప్పట్లోనే ప్రకటించినా దానిపై ఎటువంటి అప్డేటు రాకపోవడంతో అభిమానులు దానికోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వారి నిరీక్షణకు తెరదించుతూ చిత్ర నిర్మాణ సంస్థ ఎన్టీఆర్ ఆర్ట్స్ తాజాగా దేవర టూపై ఓ కీలక ప్రకటన విడుదల చేసింది. దేవర ఫస్ట్ పార్ట్ విడుదలై ఏడాది పూర్తయిన సందర్భంగా శనివారం చిత్ర బృందం సోషల్ మీడియా వేదికగా ఓ గుడ్ న్యూస్ను షేర్ చేసుకుంది. దేవర తాండవానికి ఏడాది పూర్తయింది, devara 2 కోసం సిద్ధం కండి అంటూ అభిమానుల్లో జోష్ నింపింది. ఈ సందర్భంగా ఒక ప్రత్యేక ప్రకటనను కూడా విడుదల చేసింది. ప్రతి తీరాన్ని వణికిస్తూ అలజడి సృష్టించి సంవత్సరం గడిచింది. అప్పటి నుంచి ప్రపంచం గుర్తుంచుకున్న పేరు దేవర. అది భయంతో అయినా ప్రేమతో అయినా వీధులు ఎప్పటికీ మర్చిపోవు. ఇప్పుడు man of masses N T R Devara two కోసం సిద్ధం కండి. అతి త్వరలో మరిన్ని అప్డేట్స్ మీ ముందుకొస్తాయని నిర్మాణ సంస్థ తమ ప్రకటనలో పేర్కొంది. ఈ అనూహ్య అప్డేట్తో తారక అభిమానులు సోషల్ మీడియాలో సంబరాలు చేసుకుంటున్నారు. ఫస్ట్ పార్ట్ సృష్టించిన ప్రభంజనాన్ని మించి సీక్వెల్ ఉండబోతోందని అంచనాలు పెంచుకుంటున్నారు. త్వరలోనే మరిన్ని వివరాలు వెల్లడిస్తామని మేకర్స్ చెప్పడంతో దేవర టూపై ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెరిగిపోయాయి. Man of masses N T R, star director Koratala Siva కాంబోలో వచ్చిన pan India high action thriller Devara గతేడాది సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ మూవీకి సీక్వెల్ ఉంటుందని ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్లో కన్ఫర్మ్ చేశారు. ఆ తర్వాత పార్ట్ టూపై ఎలాంటి అప్డేటు లేదు. తాజాగా దీనిపై బిగ్ అప్డేట్ అయితే ఇచ్చేశారు మేకర్స్. ఇదిలా ఉంటే దేవరాలో ఎన్టీఆర్ సరసన jahnavi kapoor హీరోయిన్గా నటించింది. ఆమెకు టాలీవుడ్లో ఇదే first movie. Bollywood star Saif Ali Khan కూడా ఇదే ఫస్ట్ మూవీ. ఆయన నెగటివ్ రోల్లో మెప్పించారు. వీరితో పాటే ప్రకాష్ రాజ్, శృతి మరాఠే, షైన్ టామ్ చాకో, శ్రీకాంత్, నరైన్, మురళీ శర్మ తదితరులు కీలక పాత్రలు పోషించారు. anirudh ravichandan మ్యూజిక్ అందించాడు. ఎన్టీఆర్ ఈ మూవీలో డ్యూయల్ రోల్లో అద్దరగొట్టేశారు. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అంటూ రాజమౌళి బాహుబలి టైంలో హైప్ క్రియేట్ చేయగా, దేవర విషయంలోనూ డైరెక్టర్ శివ తండ్రి దేవరను అమితంగా ప్రేమించే కుమారుడు వర చంపినట్టు ఓ సన్నివేశం ఉంది. అలా ఎందుకు చేశాడు అనేదే మిలియన్ మార్క్స్ క్వశ్చన్. దీంతో పాటే సముద్రంలో ఉన్న అస్థిపంజరాలు ఎవరివి, వారిని ఎవరు చంపారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ ప్రశ్నలకు పార్ట్ టూలో ఆన్సర్ దొరకనుంది. ఈ క్రమంలోనే సీక్వెల్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీతో బిజీగా ఉన్నారు. ఇక ఎన్టీఆర్ ఆర్ట్స్ సమర్పణలో యువసుధ ఆర్ట్స్ బ్యానర్లో రూపొందిన దేవర ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. అయితే దేవర టూకి సంబంధించి ఎటువంటి అప్డేటు లేకపోవడంతో అసలు పార్ట్ టూ ఉంటుందా లేదా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. సరిగ్గా ఏడాది తర్వాత ఎట్టకేలకు దీనిపై క్లారిటీ వచ్చింది. దేవర వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్మాణ సంస్థ సీక్వెల్ పోస్టర్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. అందరూ devara 2 కోసం సిద్ధంగా ఉండాలంటూ పోస్ట్ పెట్టింది.
దేవరాగా ఎన్టీఆర్ సముద్రపు ఒడ్డున కూర్చున్న పిక్ ఆకట్టుకుంటోంది. దీంతో devara 2 ప్రాజెక్ట్ ఉంటుందని అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. ఎన్టీఆర్ను సంప్రదించకుండా ఈ పోస్టర్ రిలీజ్ చేసే అవకాశం లేదు. కాబట్టి పార్ట్ టూకు ఆయన నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని అర్థమవుతోంది. కాకపోతే ఈ సినిమా ఎప్పుడు ఉంటుందనేది తెలియడం లేదు. ఎందుకంటే ఎన్టీఆర్ చేతిలో ప్రస్తుతం మూడు సినిమాలున్నాయి. ప్రశాంత్ నీల్తో డ్రాగన్ సినిమా షూటింగ్ చేస్తున్నారు. ప్రశాంత్ నీల్ సినిమా కంప్లీట్ అయ్యే వరకు ఎన్టీఆర్ మరో చిత్రాన్ని సెట్స్ మీదకు తీసుకెళ్లే అవకాశం లేదు. ఇక నెల్సన్ దిలీప్ కుమార్, త్రివిక్రమ్ శ్రీనివాసులు లైన్లో ఉన్నారు. మరోవైపు నెల్సన్ జైలర్ టూ సినిమాతో బిజీగా ఉన్నారు. త్రివిక్రమ్ స్టోరీ ప్రీ ప్రొడక్షన్ పనులు చూసుకుంటున్నారు. koratala siva కూడా devara 2 స్క్రిప్ట్ వర్క్లో ఉన్నారు. త్వరలోనే ఈ సీక్వెల్ పనులు కూడా ప్రారంభించనున్నారు. అయితే ఈ మూడు ప్రాజెక్టుల మధ్యలో devara 2 ఎప్పుడుంటుందనేది చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.